ఎప్పుడైనా సరే ఆయన గుండె నిండుగా అసలు ఆయన మాట్లాడేటటువంటి మాటలు అంత ధైర్యం మనకు కూడా ఉండదు తెలుసా, అంత ధైర్యంగా మాట్లాడుతుంటే నేను చాలా మీటింగుల్లో విన్నాను. అంటే ముదిరాజులకు ఉండేటటువంటి ఆ పౌరుషం, ఆత్మగౌరవం అన్న జగన్మోహన్ అన్నలో కనిపిస్తాయి. ఈ వయసులో కూడా ఇంత ఆలోచన చేసి, ఇంత మంచి ఆలోచన చేసి ఈ ఈ మీటింగ్ పెట్టినందుకు ఒక్కసారి గట్టిగా మనం అట్లాగే చెన్నరాములు సారు, ఆయన భీష్మ పితామహుడు, అన్ని ఉద్యోగాన్ని వదిలేసి కేవలం ముదిరాజ్ జాతి కొరకే పనిచేస్తున్నటువంటి వ్యక్తి. మా మేడం గారు పాదాలకు నమస్కారం, రమాదేవి మేడం గారికి. తర్వాత ముదిరాజు, ఎందుకంటే ఇక మా మేడం నాకు అక్షరాలు నేర్పింది కాబట్టి నేను ఏ అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉన్నా ఏ ఉన్నా కానీ మేడం పాదాల దగ్గరనే. మేడం గారికి నమస్కారం, అందరికీ నమస్కారం తెలియజేస్తూ, అన్న ఒక్కసారి మనం అంటే అత్యధికంగా ఉన్నటువంటి వాళ్ళం, మనం అత్యల్పంగా పదవుల్లో ఎట్లా ఉన్నాం అనేది చూచాయగా ఒక్కసారి మీకు నేను తెలియజేస్తాను. కొద్దిగా మనకు తెలంగాణలో పంతొమ్మిది వందల యాభై రెండులో మనకు ఎమ్మెల్యే ఎలక్షన్లు జరిగినాయి. అప్పుడు నూట రెండు స్థానాలు ఉన్నాయి, నూట రెండు స్థానాలు ఉన్నాయి అప్పుడు. ఎందుకంటే ఇది ముఖ్యమైనటువంటిది కాబట్టి కొద్దిగా అంటే అప్పుడు కూడా అత్యధికంగా ఉన్నటువంటి వాళ్ళు మన స్థానం ఎక్కడ ఉంది, శాసనసభల్లో అన్నింటిలో మన స్థానం ఎక్కడ ఉంది అనేటటువంటిది అది తెలుసుకోవాలి మనం. అంటే మన లోపం ఎక్కడుంది అనేది తెలుసుకోవాలి. తెలుసుకున్నాకనే దాన్ని సరి చేసుకునేటటువంటి ఒక అవకాశం ఉంటుంది. యాభై రెండు ఎలక్షన్లో బ్రాహ్మణులు ముప్పై మూడు మంది గెలిచిండ్రు, రెడ్డిలు ఇరవై ఐదు మంది గెలిచిండ్రు, మన ముదిరాజులు జీరో యాభై రెండులో. తర్వాత యాభై ఏడులో ఎలక్షన్ జరిగినాయి, రెడ్డిలు ముప్పై ఒక మంది గెలిచిండ్రు, బ్రాహ్మణులు పదకొండు మంది గెలిచిండ్రు, మన ముదిరాజులు జీరో. అరవై రెండులో ఎలక్షన్ జరిగినాయి. అరవై రెండులో ఎలక్షన్ జరిగితే ముప్పై తొమ్మిది మంది రెడ్డిలు గెలిచిండ్రు.
వచ్చేసిన ఉన్నా.
కానీ ముదిరాజులలో గెలిచినటువంటి వాళ్ళు ఇద్దరు, కొల్లాపూర్ నుంచి రంగదాసు, కొల్లాపూర్ నుంచి రంగదాసు ముదిరాజు వర్గం నుంచి గెలిచిండ్రు. తర్వాత మెదక్ నుంచి ఆనందిబాయి. ఈ ఇద్దరు మొదటిసారిగా ఎమ్మెల్యేలుగా మన ముదిరాజుల నుంచి అసెంబ్లీలో అడుగుపెట్టారు. మళ్ళా అరవై ఏడుకు వచ్చేసరికి మళ్ళీ ఒకే ఒకరు గెలిచిండ్రు, రెడ్డిలు మళ్ళీ నలభైకి పైగా గెలిచిండ్రు. మనోళ్ళు ఒకరే ఒకరు జగన్నాథరావు నర్సాపూర్ నుంచి గెలిచారు. ఆ తర్వాత తెలంగాణ తొలిదశ ఉద్యమం జరిగి జరిగిన తర్వాత మనలలో చాలా చైతన్యం వచ్చింది. నేను లిస్టు చూసిన ప్రతి డెబ్బై రెండు ఎలక్షన్లలో, తర్వాత డెబ్బై ఎనిమిది ఎలక్షన్లలో, ఎనభై మూడు ఎలక్షన్లో, ఎనభై ఐదు ఎలక్షన్ల వరకు కూడా నలుగురు నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు మన వాళ్ళు. జగన్నాథరావు కానీ, తాండూరు నుంచి మాణిక్రావు మాణిక్రావు కానీ, డెబ్బై రెండులో ఇక్కడ హైదరాబాద్ లోకల్ నుంచి కూడా ఇదే మన సికింద్రాబాద్ నుంచి నారాయణ గెలిచిండు. తర్వాత మహారాజ్ గంజ్ నుంచి లక్ష్మీనారాయణ గెలిచిండు, ఓకేనా. తర్వాత తాండూరు నుంచి మాణిక్రావు గెలిచిండు.
నరసింహనాయుడు.
నరసింహనాయుడు డెబ్బై ఎనిమిదిలో నరసింహనాయుడు. వీళ్ళు ఎనభై ఐదు వరకు మన వాళ్ళు నలుగురు నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు తెలుసా, ఎనభై ఐదు వరకు. ఆ తర్వాత ఎర్ర సత్యం అన్న వచ్చిన తర్వాత చంద్రశేఖరు, ఎర్ర సత్యం అన్న, తర్వాత జహీరాబాద్ నుంచి బాగన్న, వీళ్ళంతా ముగ్గురు ముగ్గురు ఎమ్మెల్యేలు. ప్రతిసారి మన వాళ్ళు ముగ్గురు ముగ్గురు ఎమ్మెల్యేలు. రెడ్డిలు మాత్రం నలభైకి దగ్గరనే, నలభైకి అటు ఇటుగా ఉంటూ వచ్చారు. కానీ తెలంగాణ రెండవ తెలంగాణ మలిదశ ఉద్యమం వచ్చిన తర్వాత మనోళ్ళు ఏమైందో ఒకరొకరే ఎమ్మెల్యేలు ఉన్నారు. నేను ఒకసారి ఆ లిస్టు చూసిన, రెండు వేల నాలుగులో ఒకే ఒక్కొక్క ఎమ్మెల్యే తాండూరు నుంచి మనకు నారాయణరావు అని కనిపిస్తాడు. రెండు వేల తొమ్మిదిలో ఈటల రాజేందర్ ఒక్కడే, రెండు వేల పద్నాలుగులో ఈటల రాజేందర్ ఒక్కడే, రెండు వేల పద్దెనిమిదిలో ఈటల రాజేందర్ ఒక్కడే, రెండు వేల ఇరవై మూడులో అన్న మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి అన్న ఒక్కరే. కానీ అక్కడ రెడ్డిలు చూసినావా, రెండు వేల నాలుగులో నలభై నాలుగు మంది ఉన్నారు, రెండు వేల తొమ్మిదిలో నలభై రెండు ఉన్నారు, రెండు వేల పద్నాలుగులో ముప్పై తొమ్మిది ఉన్నారు, తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ముప్పై తొమ్మిది ఉన్నారు, మళ్ళీ మళ్ళీ ఇప్పుడు వాళ్ళు నలభై మూడు మంది ఉన్నారు. వాళ్ళు పెరుక్కుంటూ పోయినరు, మనం తగ్గుకుంటా వచ్చినాం. అంటే మన చైతన్యము తెలంగాణ, వాస్తవంగా తెలంగాణ ఉద్యమంలో ప్రాణత్యాగం చేసింది మనం, పోరాటం చేసింది మనం. కానీ త్యాగాలు చేసినా కానీ పదవులను తీసుకోవడం మాత్రం రెడ్డిలు ముందుకు వచ్చిండ్రు, మనం వెనక్కి పోయినాం. వీటన్నిటికీ అన్న అంటే వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొనే జగనన్న ఈ మీటింగ్ పెట్టిండు. ఎందుకంటే అక్కడ నువ్వు ఆ స్థాయికి రాజ్యాధికారం రావాలి అన్నప్పుడు, ఒక రాజ్యాన్ని నిర్మాణం చేయాలన్నప్పుడు పిల్లర్ అనేటటువంటిది ఇంపార్టెంట్. లేదా అధికారానికి నీవు అధిష్ఠించాలి అన్నప్పుడు నీకు మెట్లలాక ఒక బిల్డింగ్ ఎక్కినట్లు మెట్లలాక మనకు ఈ స్థానిక సంస్థల అనేటువంటి చాలా ఇంపార్టెంట్. మీరు రెడ్లలో చూడండి, రెండే నెలల ముందు ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి వస్తాడు, కానీ ఎమ్మెల్యే గెలుస్తాడు రెండే నెలల ముందు. నేను ఉదాహరణలు చెప్తా, నార్కల్ మామనార్లు అట్లాంటి ఉదాహరణలు ఉన్నాయి. రెండే నెలల ముందు వచ్చిండు, మరి ఎట్లా గెలిచిండు? మన వాళ్ళు ఏళ్ళ పోటీ ఉండి ప్రజల్లో ఉండి పనిచేస్తుంటారు, ఓకేనా? ఎట్లా గెలిచిండు? తర్వాత వాళ్ళు డబ్బులు ఉన్నోళ్ళు గెలుస్తారు, డబ్బులు లేనోడు కూడా రెడ్డి అనేటోడు గెలుస్తాడు. మనం డబ్బులుండి పోటీ చేసినా కానీ మనోళ్ళు గెలినటువంటి పరిస్థితి ఉంది. ఎన్నేళ్ల సందో నువ్వు సమాజంలో ఉండి పనిచేస్తున్నా అని గెలినటువంటి పరిస్థితి ఉంది. ఇది ఎందుకు అంటే ఊర్లలో వాళ్ళ ఓట్లు ఎక్కువ లేవు, మనం తక్కువ లేవు. రెడ్ల కంటే మనవి డబల్ త్రిబుల్గా మన ఓట్లు ఉంటాయి. అక్కడ ఏంటంటే ప్రాపర్గా వాళ్లకు ప్రతి ఊరు కూడా రెడ్డిల అధీనంలో ఉంటుంది. ఉన్నటువంటి సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఓపెన్ కేటగిరీ వస్తే వాళ్ళ చేతుల్లో ఉంటుంది. ఒకవేళ రిజర్వేషన్ వచ్చినా కానీ గెలిచినోడు వాళ్ళ చేతుల్లో ఉంటాడు. ఓపెన్ కేటగిరీ వస్తేనేమో పదవి వాళ్ళ చేతిలో ఉంటుంది, గెలవ రిజర్వేషన్ వస్తేనేమో గెలిచినోడు వాళ్ళ చేతుల్లో ఉంటాడు.
వీటి మీద వాళ్ళు రాష్ట్రాన్ని జయిస్తున్నారు, దేశాన్ని జయిస్తున్నారు. కాబట్టి జగనన్న ఆ సూత్రాన్ని గ్రహించి మనం అనవసరంగా మనం ముఖ్యమంత్రులు కావాలి, మళ్ళీ ఇది కావాలి అది కావాలంటే అది కాదు, బేస్ మనం ఎక్కడి నుంచి పోవాలనేటటువంటి ఒక మంచి ప్రయత్నం చేసి ఈ మీటింగ్ పెట్టిండు. ఇది వాస్తవంగా నేను నాగర్ కర్నూలు జిల్లాలో డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్గా పనిచేస్తున్నప్పుడు చాలా వర్క్ చేసిన ఈ ముదిరాలకు సంబంధించి. అక్కడ మూడు వందల ఒక సర్పంచులు ఉన్నాయన్న మొత్తం నాగర్ కర్నూలు జిల్లాలో. మనల్ని పదిహేను మంది సర్పంచులు మాత్రమే ఉన్నారు, పదిహేను మంది. రెండు వందల ముప్పై నాలుగు ఎంపీటీసీలు ఉన్నాయన్న, పదహారు మంది మాత్రమే ఎంపీటీసీలు ఉన్నారు. కానీ ఊర్లలో జనాభా ఎంత ఉందో తెలుసా? నలభై శాతం ఉంటారు, ముప్పై శాతం ఉంటారు, కొన్ని ఊర్లలో అయితే యాభై శాతం ఉంటారు, కొన్ని ఊర్లలో అయితే అరవై శాతం జనాభా కూడా ఉంటారు. మనకు అసలు టోటల్గా ఎమ్మెల్యేలు అయితే మనమే గెలుస్తంత అంత జనాభా అక్కడ ఉంటారు. కానీ ఇక్కడ ఈ సర్పంచ్ ఎంపీటీసీల్లో మాత్రం మనం ఇంతగా వెనక చాలా ఊర్లలోన మన ఓట్లు మనం ఇస్తే మనోడు గెలుస్తారు తెలుసా. ఏ పార్టీ టికెట్ అవసరం లేదు, ఇండిపెండెంట్గా మనోడు పోటీ చేస్తే మనోడు గెలిచేస్తాడు, మనోళ్ళ ఓట్లు వేస్తే మనోడు గెలుస్తాడు.
వన్ సైడ్ పడితే మనమే గెలుస్తాం.
అన్ని ఊర్లు ఎన్నో ఊర్లు ఉన్నాయి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో, ఎన్నో గ్రామాలు ఉన్నాయి అట్లాంటివి. మరి ఇక్కడ లోపం ఎక్కడ జరుగుతుందంటే ఇంతకుముందు సార్ వాళ్ళు చెప్పినట్లుగా, ఇద్దరు వాళ్ళు చెప్పినట్లుగా పార్టీలు మనకు టికెట్ ఇవ్వకుండా చూస్తారు ఫస్ట్, ఓకేనా? వీళ్ళకి ఇస్తే వీడు గెలుస్తాడు, వీడు బలవంతుడు అవుతాడు. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే అన్న చెప్పినట్టుగా ఒక రెండు మూడు అంశాలు మనం అన్న ఆధ్వర్యంలోనే పోవచ్చు. ఎందుకంటే ఏ పార్టీకైనా సంబంధం లేడు, నీతిగా నిజాయితీగా ఈ జాతి కొరకు పనిచేస్తున్నాడు, ఆయనని మించినటువంటి వ్యక్తి లేరు. ఆయన ఆధ్వర్యంలోనే మనం జిల్లా జిల్లా కేంద్రాల్లో కానీ లేకపోతే తాలూకా కేంద్రాల్లో కానీ అన్న చెప్పినట్టుగా ఆశావాహులను అక్కడికి తీసుకొచ్చి తప్పకుండా మొట్టమొదటి ఏంటంటే మనల్ని టికెట్ అడగడానికి భయపడతారు. ఆ పార్టీలకు వాళ్ళ దగ్గర టికెట్ అడగడానికి భయపడతారు. ఫస్ట్ అది వదిలించుకోవాలి, ఫస్ట్ టికెట్ అడగాలి. నువ్వు టికెట్ అడగకుండా ఇంకా ఇంకా మిగతా నీకు అధికారం లేకపోతే నీ భవిష్యత్తు ఎక్కడ ఉంటుంది? ఫస్ట్ టికెట్ అడగాలి, అది మొదటి అంశం. కొట్లాడైనా సరే ఏదైనా సరే టికెట్ తెచ్చుకోవాలి. రెడ్డోడు కొట్లాడడా, మందిని తీసుకుపోడా, లాబింగ్ చేయడా? టికెట్ రాకపోతే ఎన్ని చేస్తారు? ఆ నాయ రాష్ట్ర నాయకత్వాన్ని వాళ్ళు భయపడగొట్టిస్తారు తెలుసా. నాయకత్వాన్ని భయపడగొట్టించి టికెట్ తెప్పించుకుంటారు. మనలు ఊరి నిండా జనాభా పెట్టుకొని వీడు వణుకుతుంటాడు, ఆడ టికెట్ కొరకు వీడు వణుకుతుంటాడు. పోనీ ఈయనకి ఏమన్నా కోట్ల రూపాయల కాంట్రాక్ట్ ఇస్తాడా? ఏమి ఇయ్యడు. ఈయన ఈయన కొడుకులకి ఏమైనా పెద్ద పెద్ద ఉద్యోగాలు పెట్టిస్తాడా? ఏమి ఇయ్యడు. నామినేటెడ్ పదవులు ఏమైనా ఇస్తాడా? ఏమి ఇయ్యడు. పోనీ ఈయన ఆస్తి ఏమైనా లాకపోవడానికి ఉందా? నీ దగ్గర ఉన్నదేముంది లాకపోవడానికి? ఎందుకు భయపడాలి?
కాబట్టి మనం అన్న ద్వారా మనం మన వాళ్ళకి చెప్పాల్సి అంటే భయపడద్దు, ఏ పార్టీ అయినా సరే మీరు మొట్టమొదట టికెట్ అనేటటువంటిది అడగాలి, తీసుకోవాలి. దానికి అన్న జిల్లా కేంద్రాల్లో, తాలూకా కేంద్రాల్లో మీరు చెప్పినట్టు జిల్లా వ్యాప్తంగా, తాలూకా వ్యాప్తంగా ఆశావహులు ఎవరున్నారు, మేము పోటీ చేస్తాను రండి, వచ్చి వాళ్ళతో మనం మీటింగ్ పెట్టడం అనేటువంటిది మొదటిది. రెండవది, మీరు చెప్పినట్టుగా ఆ లిస్టు తీసుకొని ఇంకా ఆ లిస్టు కంటే ఇంకా ఎక్కువగా ఆయా పార్టీ అధ్యక్షుల దగ్గరికి వెళ్ళి తప్పకుండా మా వాళ్ళకి ఇవి ఇవ్వాలి, మీరు ఎమ్మెల్యే ఎంపీలు అంటే ఇవ్వట్లేదు, ఇవన్నా ఇవ్వాలి అనేటటువంటిది ప్రతి పార్టీకి కూడా ఒక గట్టి డిమాండ్ అనేటటువంటిది పెట్టడం అనేటటువంటిది రెండో అంశం. మూడో అంశం ఏంటంటే